హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? అది కూడా Cheese లేకుండా. Cheese లేకుండా పిజ్జా ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. దానికోసం ఇప్పుడు మనం ఒక బౌల్లో కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా మైదా పిండి, చిటికెడంత ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత వాటర్ వేసి తడిపేసుకొని చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా చేసుకొని మరి కొద్దిగా ఆయిల్ వేసి ఇంకొంచెం సాఫ్ట్గా పిసుక్కొని మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని క్యాప్సికమ్ ముక్కలు, స్వీట్ కార్న్, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వీటన్నిటిని వేసుకొని ఒక 50% ఉడికే వరకు వేయించుకుందాం. దీంట్లో కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి వేసుకొని వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం తడిపి పెట్టుకున్న పిండి ఇప్పుడు మూత తీసి చూస్తే చాలా సాఫ్ట్గా అవుతుంది. వంట సోడా వేయడం వల్ల మంచిగా ఉబ్బుతుందన్నమాట. దీనివల్ల పిజ్జాకి మంచి షీట్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని చపాతీ ముద్దలా చేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. పిజ్జా కోసం కాబట్టి కొంచెం మందంగా చేసుకోవాలన్నమాట. దీనికి ఫోర్క్ తోటి హోల్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా హోల్స్ చేసుకొని స్టవ్ పై అదే గిన్నెలో మరి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పిజ్జా షీట్ని కొద్దిగా కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు మనము Cheese వేయట్లేదు కాబట్టి పాల మీది మీగడను కొంచెము సాఫ్ట్గా స్పూన్ తోటి అనుకొని క్రీమ్ లాగా వచ్చే విధంగా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేసుకొని ఆ పాల మీది మీగడను కూడా వేసుకొని కొద్దిగా టమాటా సాస్ వేసుకొని సన్నగా కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా కొద్దిగా వేసుకొని అడుగంటకుండా కొద్దిగా పైనుంచి నెయ్యి వేసుకొని మిరియాల పొడి కూడా చల్లుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు దీన్ని బాగా వేగనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పిజ్జా రెడీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.